సత్యానందస్వరూపాయ బోధైక సుఖకారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షినే. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుదేవులైన సత్యానంద మహర్షుల వారి, బ్రహ్మానంద తీర్థుల వారి, శ్రీహరి తీర్థుల వారి పాదపద్మములకు మరియు ఇచ్చట ఆసీనులైన మాతృపితృ స్వరూపులందరికీ హృత్పూర్వక సుమాంజలు అర్పిస్తూ, ఇప్పటి వరకు మనం విన్నది ఏంటిది అనుకున్నారు మీరు? తెలియదు. తుకారాం చదివింది ఏంటిది అనుకున్న విన్నరు? స్వామిది జీవిత చరిత్ర, మహర్షుల వారి జీవిత చరిత్ర. అయినా చిన్నప్పుడు ఏం చేసిండట తెలుసా? దీపాలు ఊదేసుడు పెట్టిండట. దేవుని దగ్గర దీపం ముట్టించిన కాడికల్లా పోకుండా ఊదేస్తుండు. ఇక్కడ ఊదేసిండు, మళ్ళీ ఇంకొకడు వాళ్ళ చిన్న నాన్న ఇంట్లో ఊదేసిండు, ఏడ చూసినా ఊదేస్తుండు. ఎందుకు ఊదేస్తుండు అని గమనించారు వాళ్ళు. అంటే అక్కడ దాంట్లో అర్థం ఏంటిదంటే, ఇవి అంటించిన దీపాలు ఆరిపోయేటివి, ఈ దీపాలన్నీ కూడా ఆరిపోయేటివి. ఆరిపోయేటోళ్ళు ఆరిపోయే దీపాలు ఆరిపోయే దీపాన్ని వెలిగిస్తున్నాయి అనుకున్నాడు ఆయన. అంటే ఆరిపోయే దీపాలు ఆరిపోయే దీపాన్ని వెలిగిస్తుంది అనుకున్నాడు. ఇంకోటి ఏం చెప్పిండు? విగ్రహాలన్నీ కూడా పూజలు చేసి గంటలు మోగించుకుంటా హారతులు ఇచ్చుకుంటా ఏరితే చిన్నదాన్ని వచ్చే వరకల్లా పరుగో పరుగు పరుగో పరుగు అని వెళ్ళిపోయిండట. అప్పుడు తొమ్మిదేళ్ళట. ఇప్పుడు దీపాలు చేసేటప్పుడు ఆరేళ్ళట వయస్సు. తర్వాత ఇంకొకటి ముఖ్యమైన విషయాలు మనకు గుర్తుంటాయి. చదివిన ఆయన అక్షరం అక్షరం గుర్తుండదు కదా. అంతా విభూతి పూసుకున్నాడు చిన్నప్పుడే. ఆయనకు ఎందుకో ఆ పూర్వజన్మ వాసన వల్ల అవన్నీ గుర్తుకొచ్చినాయి. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళా అట్టిగా విన్నదానికున్న మళ్ళీ మాటలలో చెప్పుకుంటే బాగా అర్థమైనట్టు అనిపిస్తుంది అని చెప్తున్నా. అంతే. రామాయణం ఎంత ఉంటుంది? ఇంతే. రామాయణం ఎంత అంటే మూడు ముక్కలు. మూడు ముక్కలలోనే రామాయణం అయిపోయింది. ఎట్లయిపోయింది? మూడు ముక్కలలో ఎట్లా చెప్తావు చెప్పు అని అంటే కట్టే కొట్టే తెచ్చే, కట్టేది కొట్టేది తెచ్చేది, ఆలాదిరి కట్టే రావణుని కొట్టే సీతను తెచ్చే అయిపోయింది. అయితే ఒక ఏట ఎక్కడన్నా కానీ సంపూర్ణ భగవద్గీత రెండు నిమిషాలనే పారాయణం చేసిరట. ఎట్లా ఎట్లా చేయగలిగింది అంటే ఏ నెంబరు శ్లోకము వాళ్ళకి వచ్చిందో వాళ్ళ ఆ నెంబరు శ్లోకం చదివింది. మొత్తము ఒకటేసారి ఒడిచిపోయినాయి శ్లోకాలు. అది జరిగిందన్నమాట.
ఎన్ని శ్లోకాలు ఉంటే అంతమంది ఉండాలి.
ఉండాలి.
ఏడు వందల మంది ఉండాలి.
వీళ్ళ ఇంటి పేరు వేముల, వేముల వారి పేరు
నిత్యానందం.
వేముల నిత్యానందం గారి ఇంటిలో విశ్వరూప సందర్శన అన్ని తెచ్చుకొని పెట్టుకున్నారు. ఈ తల్లి ఆ తల్లి అత్త వచ్చింది, వాళ్ళ ఇంటికి వచ్చింది. మళ్ళీ ఆ తల్లి అత్తని నువ్వు ఏడికి అత్త ఆడికి వస్తుంది, నువ్వు రావాలి, సరేనా? ఇవాళ పోయినావా డ్యూటీకి? పదకొండవ అధ్యాయము పన్నెండవ సత్సంగం ఈరోజు. విశ్వరూప వీటికే వచ్చింది, వాళ్ళింటికి రాదు, మీ ఇంటికే వచ్చింది.
మా ఇంటికి వచ్చింది.
మళ్ళీ వీడికి నువ్వు
మరి ఈయనకి వచ్చింది ఇక.
మళ్ళీ ఊరింటికి రాలేదు.
ఇక రాలేదు, ఇక్కడికి ఇంటికి వచ్చింది.
సరే
మా ఇంటికేమో ఉన్నది అన్నట్టు.
ఇంటిదాకా ఉన్నదా?
అన్నట్టు సంబంధం ఉంది ఏ జన్మలో.
అందుకే అంటుంది మేడం.
పో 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 అంటున్నా. మీరు వచ్చిర్రు.
విశ్వరూప సందర్శన యోగం. విశ్వరూపం అంటే అందరికీ తెలిసిన విషయమే. అంటే ప్రపంచమంతా కలిసి విశ్వం. మన భారతదేశము ఒక అద్దు కలిగింది. అన్ని దేశాలే కాకుండా అన్ని గ్రహాలు, గ్రహాల కింద గ్రహాల మీద సర్వమును కలిసినే కలిస్తేనే విశ్వమైంది. విశ్వరూపము ఎవరికి సందర్శింపజేస్తాడు? అర్జునుడికి కృష్ణ పరమాత్మ సందర్శింపజేస్తాడు. ఆయనకు పదవ అధ్యాయంలో చెప్పాడు కృష్ణ పరమాత్మ. మనమందరం ఏం చేస్తామంటే
పని చేసి పని చేసి సైలెన్స్ పెట్టండి.
మనమందరం ఏం చేస్తామనంటే దేవుణ్ణి ఏమి కావాలి, ఏది అవసరమో అది కావాలని మొక్కుతాం.
ఇది.
ఏది అవసరమో అది కావాలని. మనకు అవసరం ఉన్నది చలి పెడితేనేమో ఉడుకు కావాలని, ఉడకపోతేనేమో చల్లగా కావాలని, ఎండ కొడితేనేమో నీడ కావాలని, ఇక చల్ల నీడు ఉంటేనేమో ఎండకు పోదామని, చలి పెడితేనేమో ఎండ దగ్గరికి అబ్బా గింత ఎండన్నా కొడతలేదు, గింత ఎండన్నా కొడతలేదు అనుకుంటా ఏడెండు ఉంటే ఆడికి గూకేదాకా నడుతుంది దాని. ఎండాకాలం ఏమో ఎండ పాడుగా ఇవ్వమని కుర్రయులు వచ్చింది అంటే అది ఆయన ఏదైతే మనకు సంప్రాప్తింపజేసిండో దానికి వేరేగా మన ఆలోచనలు ఉంటాయి.
అదేవిధంగా అర్జునుడు ఏమడిగితే ఏమిస్తాడు? మనం ఏమడిగితే నువ్వు అడిగింది నేను ఇచ్చుడు ఇచ్చుడే ఇచ్చుడే కానీ ఈ జన్మ నీకు సరిపోదు నువ్వు కోరిన కోరికలన్నిటికీ. అందువల్ల ఇంకా కోరికలు మిగులుతాయి కాబట్టి ఆ కోరికల కొరకు మళ్ళీ ఉంటాయి. ఆ విధంగా మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతచ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. ఇందులో పదవ అధ్యాయంలో ఎన్నో శ్లోకం, తొమ్మిదవ శ్లోకంలో అంటున్నాడు కృష్ణ పరమాత్మ తనకు అర్జునుడు చెప్పుతున్నాడు. ఎందుకు మరి పెట్టుకున్నది పదకొండు అయితే పదవ అధ్యాయం ఎందుకు అంటే ఆ ఇప్పుడు ఇక్కడ ఈ అడ్రస్ చెప్పడానికి ఈ దయానంద ఏమంటే
నిత్యానందం వేముల
నిత్యానంద్.
నిత్యానందది తెలియదు చాలా మందికి.
వేముల శివ శివ అన్నది తెలుస్తుంది కానీ.
శివ శివ అంటేనే అడ్రస్ దొరుకుతుంది అని అంటే దానికి దీనికి లింకు. అదేవిధంగా దీని నుంచే దీనికి వచ్చింది కాబట్టి పదవ అధ్యాయం నుంచే పదకొండవ అధ్యాయానికి మనం ప్రవేశిస్తాం. ఏమన్నాడంటే నన్ను గురి నాయందు మనస్సును చిత్తమును ఉంచి ఎవరైతే నా గురించినటువంటి విషయాల్లో ఇతరులకు చెప్తూ ఉంటారో అటువంటి వారికి నేను ఏమిస్తానో తెలుసా? ఏమిస్తా అన్నాడు. చెప్పిండంటే ఏమిస్తానని చెప్పలే. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏనమాము పయాంతి. ఏమన్నాడు? ప్రేమతో భగవంతుణ్ణి పూజించినటువంటి వారికి, ప్రేమతో భగవత్కథ ఇతరులకు వినిపించినటువంటి వారికి దదామి బుద్ధియోగం తం, నేను బుద్ధియోగాన్ని మాత్రం ఇస్తాను. ఆ బుద్ధితో నువ్వేమైనా సంపాదించుకోవచ్చు, మంచినే సంపాదించుకోవచ్చు, కానీ మంచినే సంపాదించుకోమని ఇస్తాడు దేవుడు. అన్నీ భగవంతుడు చేస్తున్నాడు అంటున్నారు కదా, చెడు అయినా మంచి అయినా మరి ఆయనే కదా చేసేది. చెడు కూడా దేవుడే కదా, అది కూడా ఎందుకు ఒప్పుకుంటలేవనంటే శాస్త్రం చెప్పింది వినమన్నాడు. మళ్ళా చెయ్యమన్నాడు, శాస్త్రం చెప్పింది వినమన్నాడు. దదామి బుద్ధి యోగం తమ్, ఏ బుద్ధిని ఇస్తున్నా అన్నాడు అంటే ప్రపంచ విషయాలను తెలుసుకోకున్నా తెలుస్తాయి. ఆకలి అనేది అనుకోకున్నా అవుతుంది, మనం కోరుకుంటాం ఆకలి కావాలని, కోరుకోకున్నా అవుతుంది. అదేవిధంగా అన్నీ తెలుస్తాయి. కాబట్టి నేనిచ్చేది భగవంతుని తెలుసుకునే అటువంటి బుద్ధిని ఇస్తాను. దదామి బుద్ధి యోగం తం ఏనమాము పయాంతితే. అర్జుని ప్రశ్నతో అందులో అడగకుండానే చెప్పాడు. ఆ తర్వాత పన్నెండవ శ్లోకముల పరంధామ పరమాత్మ ఇన్ని విభూతులు నాకు చూపించావంటే పదవ అధ్యాయముల ఎక్కడెక్కడైతే విశేషంగా ఉందో అక్కడక్కడ అవన్నీ రూపాలు నాయే అన్నాడు. అంతా కూడా తనదే. ఇప్పుడు మన శరీరంలో రక్త నరాలు ఉన్నాయి, వేరే నరాలు.
అయితే వేరే చోట రక్తనరం దొరకకుండా ఇంజెక్షన్ పెడితే రక్తము రాదు. కరెక్ట్ నరానికే పెడితే రక్తం వస్తుంది. అంటే ఇందులో శరీరంలోనే ఇన్ని భాగాలను వేరు చేయబడి ఉన్నప్పుడు మరి అంతటా నేనే ఉన్నా, మరి అంతటా రక్తం ఉంది, ఏడా దెబ్బ తాకినా రక్తం వెళ్తుంది. కానీ అదేవిధంగా భూమిలో కూడా మన శరీరంలో రక్తనరాలు ఏ విధంగా ఉన్నాయో జలధారలు కూడా అలా ఉన్నాయి. భూమిలో జలధారగానే ఉన్నాయి. అయితే అంతటా వేసినప్పుడు కొంత కొంత శ్రమ పదన వస్తుంది. ఆ జలధారకు ఎప్పుడైతే ఇది రిగ్గు తలిగిందో ఇప్పుడు బుస్తాను ఇక్కడ. అదేవిధంగా నేను అన్ని చోట్లల్లా ఉన్నాను, కానీ ఒక్కొక్క చోట నేను ఈ విధంగా విశేషంగా ఉన్నానని చెప్పారు. ఓ పరమాత్మ, ఓ పరంధామ, దివ్యస్వరూప, నీ అనుగ్రహము నాకు చాలా ఉంది. కానీ నాకు నువ్వు చెప్పుతూ ఉంటే అక్కడ అక్కడ ఎక్కడనో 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 ఉండొచ్చు నువ్వు చెప్పేటి అన్ని విభూతులు. నేను అన్నిటి దగ్గరికి పోలేను కదా, అందుకాబట్టి అన్ని చూడాలని కూడా నాకుంది. నాకు అన్ని స్వరూపాలు చూడాలని ఉంది, అన్ని చోట్లలకు నేను పోలేను. కాబట్టి ఒకటే చోట మీరే అంతటా మీరే కదా సర్వస్వము, నాకు ఆ స్వ స్వరూపాన్ని చూడాలని ఉంది అని కోరాడు. కోరినందువల్ల మదనుగ్రహాయ పరమం గుహ్యం అధ్యాత్మ సంచితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ అనే శ్లోకంతో అర్జునుడు ప్రారంభం చేశాడు. దానికి మన స్వామి ఇదంతా నేను రాసుకున్నా. మన స్వామి ఏదైతే దానికి వివరించి రాశాడో అంతా రాసుకున్నా. అది వేరే కాపీలో పెట్టినా ఇంకో కాపీ తీసుకున్నాను, కొంచెం వివరించడానికి మళ్ళీ దీన్ని చూడబడుతుంది. మన స్వాముల వారు దీన్ని ఇంతకుముందు చెప్పిన దాన్ని జాయింట్ చేసుకొని దీన్ని ఏమని రాశారంటే, ఇంతవరకు భగవంతుడు బోధించిన దివ్యమును ఉత్తమమును అతి గోప్యమగు ఆధ్యాత్మిక బోధ చేత అర్జునుని అజ్ఞానము నశించింది. ఇంతవరకు చెప్పినటువంటి బోధ చేత అర్జునుని అజ్ఞానం నశించింది. మరి నశిస్తే పదకొండవ అధ్యాయంతోనే గీత సమాప్తి కావాలి కదా, కాదు. పద్దెనిమిదో ఐదు నశించుతూ తుంగగడ్డలు లెక్క. తుంగగడ్డలు అంటే మీకు అందరికీ తెలియదు కావచ్చు, నేను మూడు నాలుగు రోజుల నుంచి చెప్తున్నా, దాని సంగతి ఏందో నాకు తెలుస్తుంది. తుంగగడ్డలు లెక్క అన్ని వీకేసిన, గిజగింత రోడ్డు లోద్దోడు అన్ని వీకేసిన, ఇక మొలనే మొలయ్యా అనుకున్నా. మళ్ళా మొలకలు అక్కడ మళ్ళా అన్ని దవ్వి మళ్ళా అన్ని వికేసి మళ్ళా ఈడ గిడోడు గాడు మూడే కనబడుతున్న తీసేవారు గింజలు. అదేవిధంగా మా ఆయనలో ఉన్నట్టు మనలో ఉన్నటువంటి మాలిన్యం అనేది కడిగిన కొద్ది పోతుంది, మళ్ళా పడుతుంది. కడిగిన కొద్ది పోతుంది, మళ్ళా పడుతుంది. మనం పాత్రలు, ఇల్లు, బట్టలు ఇవన్నీ ఏ విధంగా అయితే శుభ్రం చేసుకుంటున్నామో ఈ మనసు కూడా ఆ విధంగా పడుతున్నాయి. మళ్ళా డౌటే. ఈ పదకొండవ అధ్యాయంలో విశ్వస్వరూపం చూపించినాక కూడా మళ్ళా డౌటే. ఆ డౌట్ ఎక్కడి దాకా పోయిందంటే పద్దెనిమిదవ అధ్యాయంలో డెబ్బై ఆరు శ్లోకంలో కావచ్చు, అప్పటిదాకా పోయింది. నష్టో మోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసన్న మయచ్యుత. నా నష్టమంతా పోయింది, నా అదంతా పోయిందని చెప్పి అప్పుడు గప్పుడు పూర్తిగా పోయినాకనే ఆయన పోయిందన్నారు పోలు, పోయిందన్నా పోలు. ఆ విధంగా మరి ఏమిటి ఇదంతా? అజ్ఞానము వలన మీరు మీరు నా వారు, వారు మీ వారు, ఇదంతా నాది, అదంతా నాది, నేనే నేను, నేనే నేను కాదు, నా ఇదే నాది కాకపోతే దీనికి సంబంధించిన వాళ్ళంతా నా వాళ్ళ అనుకోవా? అనుకో అనుకోగాని వ్యవహరించకు.
తర్వాత మాట్లాడు.
అయితే సన్యాసం ఇచ్చేటప్పుడు గురువులు శిష్యుడి కాళ్ళు మొక్కుతారు. శిష్యులే గురువు సన్యాసి బట్టలు ఇచ్చిన తర్వాత శిష్యుని కాళ్ళు గురువులందరూ మొక్కుతారు. మొక్కుతే ఏమనుకొని మొక్కుతారు అని అంటే ఇప్పుడు నాతో సమానుడివైనవు అనే చెప్పడానికి మొక్కుతారు. మళ్ళీ తర్వాత ఇక మరి స్వామి నేను మొక్కేది ఏమున్నది, నాతో సమానమైన గురువు, గురువు గురువు అందరం ఒకటే అని చెప్పి మాకే మొక్కిండు కదా అనుకోకు ఎప్పుడు. మళ్ళా గురువు గురువే, శిష్యుడు శిష్యుడే, అంతటా ఈ విధంగా పాటించడానికి లేదు. ఆయన అనుకున్నాడు, నువ్వు అనుకోకు, నాతో సమానుడైందని చెప్పి కొడుకును తండ్రి అనుకుంటాడు. కొడుకు అనుకోవద్దు, నేను నా తండ్రితో సమానమైన, అప్పుడే కరెక్ట్ అని ఇక్కడ మొదలుపెట్టినటువంటి ఈ ఏదైతే ఉందో, ఏది విశ్వ విశ్వరూపాన్ని చూపించమని కోరినటువంటిది ఏదైతే ఉందో సరేనా భగవాన్?
ఘోరంగా కోరిండు అర్జునుడు. ఘోరంగా కోరి మన్యతే యదితశక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మేత్వం దర్శయాత్మానమవ్యయం. సరే స్వామి, చూపించమని కోరినాను, నాకు నేను సమర్థుణ్ణి అనిపిస్తే, చూడే చూడటానికి సమర్థత కలిగినటువంటి వాడు నా స్వరూపాన్ని అని కనిపిస్తే చూపించు అని మళ్ళా అటే పెట్టిండుగా అర్జునుడు. నీకు నమ్మకం ఉంటే ఇలా ఐదు వందల సంసార నెలల కార్యక్రమం సంసార సత్సంగం జరుగుతుంది అని ఆరుమూర్ల నీతో ఏమవుతుంది, ఒక ఏం చేస్తావు, అక్కడ ఎవరు ఉన్నారు అని అంటాను అన్నాడు స్వామి క్లియర్. అంటే మాతోనే అవుతుందని అనిపిస్తేనే మాకు ఇయ్యుడు, లేకుంటే లేదు అని నేను కూడా అన్నా. ఆ అర్జునుడు కూడా అలాగే అడిగాడు. ఆ తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే ఎనిమిదో శ్లోకంలో కృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు, అయ్యా సరే పర్వాలేదు, కానీ ఈ తోలు కన్నుల చేత నా స్వరూపాన్ని నీవు చూడలేవు. నతు మాం శక్యసే ద్రష్టు మణినైవ సచక్షుష దివ్యం దదామి తే చక్షు పశ్యమే యోగమైశ్వరం. అందువల్ల ఈ తోలు కన్నుల చేత నన్ను చూడలేవు కాబట్టి నీకు జ్ఞాననేత్రాన్ని ఇస్తున్నాను. ప్రతి మనందరికి కూడా జ్ఞాననేత్రము ఉంది. మనకు కూడా మూడు ఉన్నాయి కళ్ళు, కానీ ఇవి మూసుకుంటే అది కనిపిస్తుంది. ఈ రెండు కళ్ళు మూసినప్పుడు అది కనిపిస్తుంది, రెండు తెరిచినప్పుడు అది కనిపించదు. అనుభవం లేదా అందరికీ? ఉన్నట్టు అనిపిస్తలేదు, తెలుసు, కానీ చెప్పితే అంతేనా అనిపిస్తుంది. చెప్పిన కళ్ళు మూసుకున్నాక ఎందుకు నువ్వు తలుసుకున్నది కనిపిస్తుంది. కళ్ళు మూసుకున్న తర్వాత ఏ కన్నుతో చూస్తున్నదని? జ్ఞాననేత్రంతో చూస్తుంది. ఈ నేత్రాలతోని చూసేది కాదు. అందువల్ల జ్ఞాననేత్రాన్ని నీకు ప్రసాదిస్తాను, జ్ఞాననేత్రం చేత నీవు నన్ను దరి దర్శింపజేసుకోమని చెప్తూ ఉన్నాడు. ఎవరు? కృష్ణ పరమాత్మ. అంటే జ్ఞాననేత్రం అని అంటే ఎప్పుడు అంటే మనం పడుకుంటామా? పడుకున్న తర్వాత అర్జునుడికి జరిగినటువంటి సన్నివేశాన్ని నేను ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. పడుకున్న తర్వాత కల పడుతుంది. కల కలవడ్డప్పుడు పామెంబడబడ్డట్టు దొంగలెంబడబడ్డట్టు ఏదో భయంకరమైనటువంటి విషయము ఆ ఆసన్నమవుతుంది అక్కడ. అప్పుడు భయపడి ఏడుస్తూ ఉంటాం. ఏడిచేటప్పుడు నిజంగా పక్క వాళ్ళకు కూడా వినిపిస్తుంది, ఏమైంది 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 అని లేపుతూ ఉంటారు. అప్పుడు నిజంగా లేచి చూసేవారు కళ్ళకు నీళ్లు కుడుకుంటారు కదా. అదేవిధంగా అర్జునుడు విశ్వరూపం చూపించిన తర్వాత భయపడ్డాడు. ఎందుకంటే ఈ శరీరంగా మనం చూసేది కూడా ఈ నేత్రం కాదు కదా, కళలు చూసే నేత్రం వేరే కదా. ఆ నేత్రంతో చూసినప్పుడు కూడా భయం అనేది కలిగింది. కలిగినప్పుడు భయపడ్డాడు అర్జునుడు కూడా. మామూలు విషయమైనా గా పక్క ఊర్లే సప్పుడైతే మనకి ఇక్కడ వినొస్తుంది, ఆ ఊర్లో ఏం పండుగ ఏదో అని మనం అనుకుంటాం. అదేవిధంగా శబ్దధనులన్నీ దేశములు ఉండే శబ్దధనులన్నీ ఒక్కచోట వినిపించినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుంది. భయపడకుంటే ఎట్లుండగలుగుతారు? ఆ జ్ఞాన నేత్రం కూడా సడలింప జరిగింది అర్జునుడు. అందు అందుకు మరి దాని చూసుడు అవుతుంది ఊరికి టైం.
మీరు చెప్పండి అమ్మ.
<laughs>
మంచిగా
ఎరికైన ఇదే పదాన్ని మాత మాత.
టైం చెప్పద్దు మరి. పది ఇరవై నిమిషాలు ఆటది.
చెప్పకుంటే ఇటే ఇటే ఉన్నట్టు పోరా అని చెప్తారా?
ఇటు ఉన్నట్టు కాదు, ఒక పది ఇరవై నిమిషాలు ఆటది.
ఐదు నిమిషాలు కాదు, పది ఇరవై నిమిషాలు, గంటల గంటలు వదులుకుంటారు. అంటే అర్జునునికి అదేవిధంగా సూర్యుడు ఒక్కడే ఉన్నట్టు మనకు కనిపిస్తున్నాడు, ఒక్కడే లేదు. సూర్యులు ఆదిత్యులు ఇలా చెప్తాడు. పన్నెండు మంది సూర్యులు ఉన్నారు. పన్నెండు మంది సూర్యుల కాంతి ఎంత వేడి ఉండాలా, ఎంత భయంకరంగా ఉండాలా, ఎంత నిద్రపోయినా కానీ మనం పక్కన వచ్చి డామ్ అని శబ్దం వినొచ్చిందంటే లడకనేసుకుంటుంది. అవునా? ఆ శబ్దధ్వనులన్నీ ఒక చోటనే వినిపిస్తాయి, ఆ రూపాలన్నీ ఒక చోటనే కనబడతాయి. ఎడు చూసినా కళ్ళే, ఎడు చూసినా ముక్కులే, ఎడు చూసినా చెవులే, ఎడు చూసినా నోర్లే, ఎడు చూసినా చేతులే, ఎడు చూసినా కాళ్ళే, ఎడు చూసినా పొట్టలే. ఆ విశ్వరూపం అంతా నాదే అని ఒక చోట చూపించినప్పుడు నీ కొసెటున్నదో, మొదలెటున్నదో, దిక్కెటున్నదో, నువ్వు ఎడు చూస్తున్నావో, అసలు నీవు ఏ స్వరూపంలో నేను భరించలేకుంటాను అర్జున కృష్ణయ్య తండ్రి అని చివరి వరకు మళ్ళీ బ్రతిలాడి బ్రతిమిలాడి బ్రతిమిలాడి యథస్వరూపాన్ని చూపించుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఇక్కడ కావలసింది ఏమిటిదంటే అదొక రకమైనటువంటి సన్నివేశము. అర్జునుడంతటి వాడు, అర్జునుడు కృష్ణుడు కూడా అవతార పురుషులయ్యే జన్మించారు.
అందులో పాండవానాం ధనంజయ అన్నాడు. మళ్ళా చెప్పాడు, పాండవుల మధ్యలో ధనంజయుడను నేనే అని ఒక్కొక్కటి పదవ అధ్యాయంలో. అంటే మొట్టమొదటిన కొంచెమే తీసుకుంటున్న అధ్యాయాన్ని మళ్ళా తిరిగేసేది ఉంది కదా, అంత ఒకసారి చెప్పేసిన అనుకో మరి చాలది, టైం చాలది. మరి చదివేసిన అనుకో అర్థం కాదు. అందుకొరకు దీర్ఘంగా ఒక భ ప్రార్థన, అర్జునుడు ప్రార్థించినట్టు ఒక భక్తుడు ప్రార్థిస్తున్నాడు. శాకామృగాది పశువృద్వర వైర పూజ దేవేశ భూషణ విపక్ష సువాహకస్య కాంతానికాయ వరబంధు తనుద్భవాసు. చెప్తున్నారు, తిరిగి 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 నమస్కారం చేస్తున్నారు. శాఖ మృగాల, శాఖ మృగాలు అంటే ఏంటి అంటే కోతులు.
సౌండ్ బయట అంటే ఎవరేమంటారు సౌండ్
కోతులు
ఇటే వినపడుతుంది బాగా. అంటే
బయట శబ్దం వినస్తుంది. కోతులు అంటే సుగ్రీవుడు వాళ్ళంతా కోతులే కదా. వాళ్ళు ఎవరికి మిత్రులు అంటే రామునికి కదా. రాముని శత్రువు ఎవరు?
రామ
రావణుడు. రావణుని పూజ దైవం ఏది?
శివుడు
శివుడు. శివునికి భూషణాలేవి?
నాగుడు
పాము కదా. శివుడికి భూ నాగులకు వైరి ఎవరు? గరత్మంతుడు. గరత్మంతునికి వాహకుడు ఎవరు? గరత్మంతుడు మోసే వాళ్ళు ఎవరు?
హరి నారాయణ
విష్ణువు. విష్ణు భార్య ఎవరు? లక్ష్మి, లక్ష్మీదేవి. ఒక శరణ కాంతానికాయ వరబంధు తనుద్భవాసు దేవేశ భూషణ విపాక విపక్ష అదంతా వచ్చేసింది. అదేవిధంగా ఆ తర్వాత కర్ణుడు అతడు కర్ణునికి అటు ఇటు తిరిగి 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 అర్జునుడి దాకా వస్తానమాట. సూర్యునికి మిత్రుడు ఎవరు? పుత్రుడు ఎవరు? కర్ణుడు.
సూర్యుడు పుత్రుడు కర్ణుడు
కర్ణునికి శత్రువు ఎవరు?
అర్జునుడు.
అర్జునుడు. అర్జునుని పూజ దైవం ఎవరు? కృష్ణ పరమాత్మ. అటు కృష్ణ పరమాత్మకు నేను నమస్కరిస్తున్నాను అని మొక్కుతున్నారు. ప్రార్థన కూడా కనుక తిరిగి తిరిగి. అదేవిధంగా ఈ అధ్యాయముల రెండు శ్లోకాలు మాత్రమే మామూలుగా తీసుకొని చెప్పడం జరిగింది. ఇంకా అన్ని శ్లోకాలకు అర్థము చెప్పుడు మాత్రము అలా కావలసిన ముఖ్య విషయం కావాలి కదా మనకు. శ్లోకాలన్నీ చదివినాం ఇప్పటిదాకా, దాని సారాంశాన్ని ఇప్పుడు చెప్పుకున్నాం. ఇప్పుడు ఏమవుతున్నాయి అంటే వారానికి ఒక్కసారి ఎవరెవరైతే ఈ విధంగా పాల్గొంటున్నారో మన మనిషికి ఒక్క బ్యాటరీ ఉంది మన లోపల, ఉందా లేదా? లేకపోతే నడుతుంటివా?
కరెంటు
ఆ పవర్ నడిపిస్తుంది.
కరెంటు ఉన్నది. అయితే ఈ జ్ఞానం అనే లైటింగ్ ఛార్జింగ్ ఎక్కించుకుంటుంది అనమాట ఈ శరీరం లోపల. దాన్ని వినడానికి మనం వస్తుంది. దీనివల్ల ఏం లాభం ఉంటుందంటే ఇప్పుడు అన్ని మర్చిపోయి రాలేదా? ఏమన్నా ఆదుకున్నా? ఇల్లు గుర్తున్నదా, ఒళ్ళు గుర్తున్నదా, పిల్లలు గుర్తున్నారా, చుట్టాలు గుర్తున్నారా, సంపద గుర్తున్నదా, ఆ ఇది కోరుట్ల అని తెలుస్తుందా, ఇది ఆ తుక్కమ్మోళ్ళు ఇల్లు అని తెలుస్తుందా? ఇక్కడ ఉన్నారు, విశ్వస్వరూపంలో ఉన్నారు. మనమందరము విశ్వస్వరూపంలో ఉన్నాం. కాబట్టి ఇది ఎందుకు కావాలంటే ఇట్టి స్థితిని కావడానికి అనుభవం కొరకు వారానికి ఒక్కసారి అయినా దీని ఫోన్లో ఛార్జింగ్ ఉంటేనే మాట్లాడుతుంది, లేకుంటే అవి అట్టిది. అది నింపినప్పుడు నిండుతుంది. ఇక ఇప్పుడు పొంగ పొంగ నింపుకునేటి కూడా మనిషి కాబట్టి, వీడు కూడా మనిషి కూడా మాధవుడే కాబట్టి అన్నీ తయారు చేసుకున్న విత్తేంద్రియ నీ వాన కొడితే ఎందుకు కొట్టకపోతే సముద్రంలోకి వెళ్ళి పైపులు ఎత్తి అయిపోయా అనుకున్నాను. నిజంగానే పైపులు అక్కడి నుంచి ఇక్కడ దాకా రానే వచ్చాయి పంటలకు కూడా. అదేవిధంగా ఈ విశ్వస్వరూపము అనేది ముగ్గురేమో చూసినట్టున్నారు. అబ్బో ఆ దుర్యోధనుడైతే ఈడు మాయలోడు, ఇదంతా ఇదంతా ఏంటిదని ఎట్లా చేశాడో అట్లా చేసిండు. కానీ అర్జునుడు చాలా వయసు వచ్చిన తర్వాత ఇంట్లోనే వస్తుంది. ఏంటంటే ఒకటే పక్కన పడుకుంటారు, ఒకటే పళ్ళెంలో తింటారు, ఒకటే తీరు ఆడుకుంటారు. కానీ ఏ మహాబాహో అంటే మనమేమనుకున్నాం, మహాబాహో అంటే ఎంత గొప్ప, ఓ పొడు చేతులైనా అంటాడు అర్జునుడు. కృష్ణుడు ఆ కృష్ణుడు పొట్టి ఉంటాడు అన్నమాట. పొడు మహాబాహు అంటే పొడు చేతులైన. సవ్యసాచి, సవ్యసాచి అంటే అర్జునుడు సామాన్యుడు కాదు, ఈ చేత యుద్ధం చేస్తాడు, ఈ చేత కూడా చేస్తాడు.
రెండు చేతులతో కూడా బాగానే.
అందుకే సవ్యసాచి. ఇది ఇది అపసవ్యం, ఇది సవ్యం.
సరే.
సవ్యసాచి రెండు చేతుల యుద్ధం చేస్తాడు. మళ్ళా నిద్రను జయించినటువంటి వాడు అర్జునుడు. మనం ఒక్కనాడు కొంత టైం ఎక్కైతే రాత్రి నిద్ర లేదు, నాకంత దింపినట్టు అవుతుంది, నాకు రాత్రి నిద్ర లేదని పడి పడి బాధపడుడే కాదు. ఇక లక్ష్మణుడు పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోలేదు తెలుసా? ఎట్లా జీవించగలిగాడు అంటే ఇప్పటిదాకా మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో ఉంటారు అట్లాంటి వాళ్ళు. అందువల్ల నిద్ర లేదనిపించదు. నాకైతే చిన్నగా అనుభవం ఉంది ఏంటంటే ధ్యానం చేయన్నాడు కళ్ళు గుచ్చుకుపోతుంది.
నిద్ర లేనినాడు కాదు. పద్మాసమే పద్మాసనం వేసుకున్నాడు మోకాళ్ళ నొప్పులు వస్తాయి. కుర్చీ మీద ఊకున్న మాకు మోకాళ్ళ నొప్పులు, మీకు కింద ఊకున్న మోకాళ్ళ నొప్పులు, మా కుర్చీ మీద ఊకుంటే మోకాళ్ళ నొప్పులు. అందువల్ల శరీరం పైన ధ్యాస లేకుండా అయ్యే శక్తి మనకు ఎట్టెట్లా కలుగుతుందో లోపలున్న రోగాలన్నీ తనంతట అవే సడలింపు అయ్యి అవి సరిగా అవుతాయి అన్నమాట. నిత్య పారాయణం ఎందుకు చేయాలా? ఇంకా అందరూ కలిసి పారాయణం ఎందుకు చేయాలనంటే ఏకాగ్రత ఎక్కువ ఉంటుంది అందరు కలిసి చేసినప్పుడు. ఈ నీతో నేను అందుకోవాలి కదా, నా మనసు ఇంకొక పోతే తప్పే పోతుంది ఇక్కడ, నువ్వు ఒకటి అంటావు నేను ఒకటి అంటా. అందుకే కలిసి ప్రయా పారాయణం చేయాలి. లేకుండా మన శ్వాసలు సరిగ్గా నడవై ఆరోగ్యం లేని వాళ్ళకు రోజుకు ఇరవై ఒక్క వంద ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు శ్వా శ్వాస లోపలికి పోతుంది, బయటకు వస్తుంది. అది కరెక్ట్ నడవకుంటే ఈ శ్వాస లోపల పంకలు అన్నమాట. లోపల ఎన్ని పంకలు? ఏడు పంకలు, ఆరు పంకలు. ఆ పంకల దగ్గర దాకా ఈ బయట నుంచి వచ్చే గాలి అందియకపోతే అక్కడ ఏదో ఒక రోగం తయారై, ఆ తయారైనటువంటి రోగము అందులో తయారై తయారై ఏమవుతుందంటే ఇక్కడ మరి గది ఎందుకు వచ్చిందంటే మరి సందర్భం వచ్చి వస్తుంది ప్రస్తావన. మన శరీరం లోపల ఆరోగ్యాన్ని ఇచ్చే క్రిములు ఉన్నాయి, అనారోగ్యాన్ని ఇచ్చే క్రిములు ఉన్నాయి. అనారోగ్యాన్ని ఇచ్చే క్రిములకు ఆరోగ్యాన్ని ఇచ్చే క్రిములు కొంచెం సడలింపబడితే ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే క్రిములు సడలింపబడితే అనారోగ్యాన్ని ఇచ్చే క్రిములు శరీరంలో పెరుగుతాయి. పెరిగితే ఏమవుతుంది అని అంటే అవిట శక్తి ఎక్కువైనా కొద్దీ వీటి తగ్గిపోతుంది తగ్గిపోతుంది. మరి అవి వాళ్ళంటే సైంటిస్టులు ఏమో చదివి తెలుసుకున్నారు, పూర్వీకులు మనకు దాని గురించి రాసి పెట్టింది, మనం ఇప్పుడు ఇట్లా తెలుసుకున్నాం అంటేనే అందరికి తెలిసేటట్టు ఇప్పుడు చెప్తా నేను చూసిన దాన్ని. అయితే శరీరములో ఆరోగ్యాన్ని ఇచ్చే క్రిములు ఎప్పుడు పనిచేస్తాయంటే ప్రాణం ఉన్నప్పుడే పనిచేస్తాయి. ఈ శరీరం లోపల ప్రాణవాయువు తిరుగుతూ వస్తున్నప్పుడు పనిచేస్తుంది. ఈ ప్రాణవాయువు ఎప్పుడైతే ఆగిపోయిందో ప్రా ఈ మరి ఏందో నీకోసం మేమత్తే నువ్వు అవతల పోతున్నావు.